వెండి తెరపై the best జోడీగా పేరు తెచ్చుకున్న జంట ప్రభాస్-అనుష్క. ఈ పేరు ఇప్పటి వరకు 4 సినిమాల్లో జతకట్టింది. తొలిసారిగా బిల్లా, ఆ తరువాత మిర్చి, బాహుబలి 1, బాహుబలి 2 చిత్రాల్లో వీరి జోడీ చూసి ముచ్చట పడిపోయారు ఫ్యాన్స్. డార్లింగ్కు సరిజోడి అనుష్కనే, స్వీటీకి కూడా perfect screen partner young rebel స్టారే అనేంతలా ఈ జంట ఆకట్టుకుంది. మరి ఇన్ని సినిమాలు చేశాక రూమర్స్ రాకుండా ఆగవు కదా, వీరిద్దరూ ప్రేమలో ఉన్నారు అంటూ వార్తలు పుట్టుకొచ్చాయి. వాటిని ఖండిస్తూ వస్తున్నారు వీరిద్దరు. తాము జస్ట్ ఫ్రెండ్స్ అంటూ క్లారిటీ కూడా ఇచ్చేశారు. రియల్ లైఫ్లో కూడా ఈ జంట ఒక్కటైతే బాగుంటుందని ఆశపడే అభిమానులున్నారు టాలీవుడ్ ఇండస్ట్రీలో. బాహుబలి 2 తర్వాత ఇద్దరు ఎవరి సినిమాలతో వారు ఫుల్ బిజీగా ఉన్నారు. భాగమతి, నిశ్శబ్దం, మిస్ శెట్టి, మిస్టర్ పోలిశెట్టి మూవీలతో స్వీటీ అలరించింది. డార్లింగ్ ప్రభాస్ సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్, సలార్ మూవీలతో మరింత క్రేజ్ సంపాదించుకున్నాడు. ప్రస్తుతం ప్రభాస్ సినిమా లైనప్ చాలా పెద్దగానే ఉంది. రాజాసాబ్, కల్కి, స్పిరిట్, సలార్ 2 సినిమాలతో పాటు అను రాఘవపూడితో మరో సినిమాకి ఓకే చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే అనుష్క శెట్టి నుండి మూవీ అప్డేట్ రావడం లేదు. అయితే దీనికి కారణం బరువు పెరగడమేనన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. కానీ బ్రేక్ తీసుకోవాలనుకున్నానని, అందుకే నటించడం లేదంటూ క్లారిటీ ఇచ్చింది అనుష్క. యువి క్రియేషన్లో మిస్టర్ శెట్టి మిస్ పోలిశెట్టి మూవీతో అలరించిన అనుష్క మలయాళంలో కథనార్ అనే సినిమా తీస్తోంది. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ స్టార్ట్ అయింది. 10 రోజుల పాటు ఒడిశాలో షూటింగ్ కూడా జరిగింది. ఈ సినిమా గురించి ఎటువంటి సమాచారం బయటకు రాకూడదని భారీ భద్రత కల్పించారని కూడా తెలుస్తోంది. ఈ క్రమంలో మరో వార్త బయటకు వస్తుంది. క్రిష్ మూవీతో పాటు యువి క్రియేషన్లో మరో కొత్త చిత్రం షురూ చేసినట్లు ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది. ఇందులో ప్రభాస్ సరసన అనుష్క నటిస్తోందని గుసగుసలు వినిపిస్తున్నాయి. అదే నిజమైతే 6 ఏళ్ల తర్వాత మోస్ట్ వాంటెడ్ రీల్ కపూర్ మరోసారి జతకట్టునట్లు అర్థమవుతుంది. అధికారిక ప్రకటన వచ్చే అవకాశాలున్నట్లు కూడా తెలుస్తోంది. గత కొన్ని రోజులుగా వీరిద్దరూ కలిసి నటించాలని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అనుష్క అభిమానులు. మరి ఈ జోడీ జతకట్టనుంది అంటూ వస్తున్న వార్తలపై మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.